హాయ్ అందరికి, ఈరోజు నేను బూందీ లడ్డు చేస్తున్నా. నేను ఎట్లా చేస్తానే చూపిస్తా. ఫస్ట్ దానికోసం కావాల్సిన పదార్థాలు: శనగపిండి రెండు వందల యాభై గ్రాములు, రెండు వందల యాభై గ్రాముల చక్కెర, ఫుడ్ కలర్ కొంచెం, వంట సోడా, కాజు, కర్బూజా ఇత్తులు, ఇలాచి ఇలాచి పౌడర్ దంచుకొని తీసుకోవాలి. ఇది ఫస్ట్ గిన్నెలోకి శనగపిండి తీసుకోవాలి. రెండు వందల యాభై గ్రాములు నేను ఆల్రెడీ జల్లించుకొని తీసుకున్నా. పిండి వేరే గిన్నెలోకి తీసుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటా ఇది జారుగా కలుపుకోవాలి. మరీ చిక్ గట్టిగా కాకుండా చిక్కగా కాకుండా జారుగా కలుపుకోవాలి. అది బూందీ మనం ఇట్లా ఈజీగా ఆయిల్లో ఈజీగా పడిపోయేటట్టు కలుపుకోవాలి. ఇది ఒకటి జాగ్రత్తగా కలుపుకోవాలి. కొంచెం అంత ఉప్పు, అలాగే కొంచెం అంత సోడా వేసి వాటర్ వేసి బాగా కలుపుకోవాలి. ఉండలు లేకుండా చూసుకోవాలి, నీట్గా కలుపుకోవాలి. ఉండలు ఉంటే మళ్ళా ఇబ్బంది అవుతుంది, బూందీ సరిగ్గా రాదు. ఉండలు లేకుండా చిక్కటి మజ్జిగలాగా కలుపుకోవాలి. మరీ పలసగా కాకుండా మరీ గట్టి కాకుండా చిక్కటి మజ్జిగ టైప్ కలుపుకుంటే బూందీ ఈజీగా కిందికి వస్తుంది. కలపడం అయితే అయిపోయింది. ఇది నూనె గరం అయ్యేంత వరకు పక్కకి తీసుకుందాం. ఆల్రెడీ నూనె గరం అవుతుంది. ఇది నూనె బాగా వేడి కావాలి, మామూలు వేడి కాదు, బాగా వేడైతే అప్పుడు బూందీ అనేది పర్ఫెక్ట్ గా మనకు లడ్డుకు సరిపడా బూందీ ఫ్రై అవుతుంది మంచిగా. బాగా కాగాలి నూనె మాత్రం. ఫస్ట్ ఒకసారి మళ్ళీ ఇది ఐదు నిమిషాలు అయింది కదా, తర్వాత మళ్ళీ ఇది బాగా కలుపుకోవాలి. తీసుకొని వేసుకుంటప్పుడు కిందికంతా మళ్ళీ గట్టిగా అయిపోతుంది, పైన పలసగా ఉండిపోతుంది కదా. ఒకసారి కలుపుకుంటే మళ్ళీ అంతా ఒకటే లాగా వస్తుంది. ఒకసారి కొంచెం అంత వేసి పిండి చెక్ చేస్తే తెలుస్తుంది. ఆ ఆయిల్ బాగా గరం అయింది, ఇప్పుడు వేసుకోవచ్చు. ఇది నేను బూందీ వేసుకోవడానికి ఇగో ఇది జాలిగిన్నె ఇలాంటిది మాత్రమే తీసుకున్నా. బూందీ వేసుకోవడానికి ఇంకా సపరేట్ లేదు, నేను ఇలానే వేస్తాను. ఎప్పుడు వేసినా బాగా వస్తుంది, సేమ్ అట్లనే వస్తుంది. ఎట్లా వేస్తే చూద్దరు ఇప్పుడు బాగా వస్తుంది. కొంచెం అంత పిండి తీసుకోవాలి. స్పూన్ ఇగో ఇలాంటివి అయితే బాగుంటుంది. స్పూను ఈజీగా ఉంటుంది పోసుకునేకే కానీ, ఇట్లా వేసుకున్నాక తిప్పనికే కానీ మంచిగా ఉంటుంది. ఇలాంటివి తీసుకోవాలి స్పూను.
మనం తీసుకున్న ఒక కప్పు చక్కెర గిన్నెలు వేసుకొని అదే కప్పుతోనే వాటర్ కూడా వేసుకోవాలి. పాకం బాగా మరుగుతుంది కదా, ఇందులో కొంచెం ఫుడ్ కలర్, ఇలాచి పౌడర్ వేసి బాగా కలపాలి. ఇంకా లడ్డుకు సరిపడా పాకం అయితే రాలేదు, ఇంకా టైం పడుతుంది ఇది రావడానికి, వెయిట్ చేద్దాం అప్పటిదాకా. ఇంకో బూందీ రెడీ అయిపోయింది. పాకం వేసేసుకున్నాం. ఇంత బూందీ వచ్చింది, రెండు వందల యాభై గ్రాములకి ఇంత బూందీ వచ్చింది. ఇది పాకం మరుగుతున్నప్పుడే బూందీ వేసుకోవాలి, బాగా పీల్చుకుంటది. చల్లగా వేసుకోవద్దు అసలు, గరం ఉన్నప్పుడు వేసుకుంటే మంచిగా పీల్చుకుంటది. మొత్తం పాకం అంతా బూందీకి పట్టేటట్టు కలుపుకోవాలి బాగా. ఒక రెండు మూడు నిమిషాలు అట్లనే స్టవ్ ఆన్లోనే పెట్టుకొని కలుపుకుంటే మంచిగా పట్టుకుంటది పాకము. రెండు మూడు నిమిషాలు అయినాక స్టవ్ బంద్ చేసుకొని కిందికి దింపుకోవాలి ఇది. ఇప్పుడు ఇందులో జీడిపప్పు, అవి కర్బూజా గిత్తులు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇది బాగా మిక్స్ చేసుకొని ఆరబెట్టుకోవాలి. కొంచెం అంటే మొత్తం చల్లగా అయితే మరి లడ్డు కట్టడానికి అయితే రాదు. మనకు చేతికి మనకు వేడి తట్టుకునే అంత వేడి చూసుకొని కట్టుకుంటే బాగా వస్తుంది. ఇంకో పాకం కూడా కరెక్ట్ సరిపోయింది చూడండి, ఎక్కువగా లేదు తక్కువగా లేదు, కరెక్ట్ సరిపోయింది లడ్డు. ఇది ఒక పది నిమిషాలు అయినాక లడ్డు కడదాము, అప్పుడు చూపిస్తాం మనకి. ఇది మనకు లడ్డు చుట్టుకునేకే కరెక్ట్ సరిపోయింది. ఇది ఇప్పుడు ఈజీగా వస్తుంది లడ్డు కట్టుకోవడానికి. పాకం కానీ ఇట్లా పర్ఫెక్ట్ గా సరిపోయింది చూడండి, కడుతుంటేనే ఈజీగా అర్థమవుతుంది కదా.
లడ్డూలు అయితే అయిపోయినాయి పర్ఫెక్ట్గా. చూడండి ఒకసారి, చాలా అంటే చాలా బాగా వచ్చినాయి, చెప్పడం కాదు కానీ ఇన్ని లడ్డూలు వచ్చినాయి. రెండు వందల యాభై గ్రాముల పిండికి ఇన్ని లడ్డూలు వచ్చినాయి. ఓకే, వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్. మరి ఇలాంటి వీడియోలు ఇంకా మరిన్ని తీయడానికి ట్రై చేస్తాను.